ఈ వీడియోలో మనం ఒంగోలు నుంచి షాపూర్ వెళ్ళే service number five eight five four A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ చీరాల డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా పొదిలి, గిద్దలూరు, నంద్యాల, కర్నూలు, రాయచూరు మీదుగా షాపూర్కు చేరుకుంటుంది. ఈ బస్ పొదిలికి రాత్రి ఏడు గంటలకు, గిద్దలూరుకు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు చేరుకొని తిరిగి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ నంద్యాలకు రాత్రి పదకొండు గంటలకు, కర్నూలుకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, రాయచూరుకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, షాపూర్కు ఉదయం ఎనిమిది గంటలకు చేరుకుంటుంది. ఒంగోలు నుంచి షాపూర్కు సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పదహైదు నిమిషాలు. ఒంగోలు నుంచి షాపూర్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం షాపూర్ నుంచి ఒంగోలు వెళ్ళే service number five eight double five A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకు షాపూర్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు షాపూర్ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ రాయచూరుకు రాత్రి ఏడు గంటలకు చేరుకొని తిరిగి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ కర్నూలుకు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, గిద్దలూరుకు అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకు, పొదిలికి తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఒంగోలుకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. షాపూర్ నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల పదహైదు నిమిషాలు. Please like and subscribe. Thank you.